अब तो अन्ना का प्रेस रिलीज़ मक्तम बेस करेंगे अब उधर हमें लगाएंगे न्यू ब्रिस्वेल

चार्ज में पहले दो दस पार्टी ऑफ़ नाइन्थ, इधर बीस बी माइना, पहले दो बी दस, नेक्स्ट फिफ्टी फोर्थ, एंड जेनरेटर फोर्थ टू, इधर चौथी पहले पार्ट आरी एंड आर इशिता, इधर जोमिया, नेक्स्ट चैलेंज, करना है कि मेरे दोस्त, आंटी का, पहले दो

ప్రెసిడెన్సీ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఎకడమిక్ హైస్ హ్యాపీ మీడోస్ మనసా విద్యా మందిర్ ఆల్ ఏడు స్కూళ్లలోని విద్యార్థులందరికీ కూడా ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది ఈ ఎక్సలెన్స్ అవార్డ్స్ దేనికంటే స్పోర్ట్స్ లో సంవత్సరం ఈ అకడమిక్ అంతా కూడా రకరకాల గేమ్స్ ఆడించాము అలాగే అకాడమిక్ లో అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్ లో ఎఫ్ఏ వన్ నుంచి ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ వరకు అన్ని ఎగ్జామ్స్లలో టాప్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో క్లాస్ కి ఫస్ట్ సెకండ్ చొప్పున అలాగే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చిన వాళ్ళకి అలాగే బెస్ట్ డిసిప్లిన్ స్టూడెంట్ కి బెస్ట్ ప్రిన్సిపల్ కి బెస్ట్ టీచర్స్ కి అలాగే అంజలి గుప్తా గారు కండక్ట్ చేసిన బీబీఎఫ్ సంస్థ తరపు నుంచి మాస్టర్ చెఫ్ కాంటెస్ట్ లో పార్టిసిపేట్ చేసిన పేరెంట్స్ కి గిఫ్ట్లు అలాగే రంగోలీ గిఫ్ట్లు ఇలా అన్ని రకాల అవార్డ్స్ ఈ రోజు ఇవ్వడం జరిగింది ఆల్మోస్ట్ ఈ అవార్డ్స్ అన్ని కూడా మొత్తం కలిపితే దగ్గర దగ్గర పన్నెండు వందల అవార్డ్స్ ఈ రోజు ఇవ్వడం జరిగింది ఈ అవార్డు ఫంక్షన్ కి మా నన్ను మన్నించి మన స్థానిక ఎమ్మెల్యే గారు కుమ్మం అనిల్ కుమార్ రెడ్డి గారు వచ్చేసి వాళ్ళ వారి విలువైన సందేశాన్ని అందించారు రియల్లీ చాలా థ్యాంక్స్ అండి అలాగే పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు అంతమంది కూడా టైం తీసుకొని వచ్చారు అండ్ ప్రతి ఒక్కరికి பேரு பேருன்னா தெரிவித்துள்ளார் தேங்க் யூ